కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ప్రెస్ మీట్ ఉద్దేశిస్తూ సిపిఐ పార్టీ బాండ్స్ పడ ఇన్ఛార్జ్ దుబాస్ రాములు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి విటల్గౌడ్ మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే విషయంలో హైకోర్టు స్టే ఇవ్వటం అన్యాయమని బీసీ బిడ్డలకు ఇది అన్యాయం జరిగిందని అన్నారు బీసీ రిజర్వేషన్ కోసం రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ అగ్రవర్ణాలు పాలకులు కుట్రలు పన్నుతున్నారని కాబట్టి బీసీ బిడ్డలు అన్ని కుల వృత్తులు ఈ బంద్లో పాల్గొని బీసీల ఐక్యతని చూపించాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు నల్ల గంగాధర్ బుడాలారాములు నీలశంకర్ ప్రసాద్ కప్ప హనుమన్లు రాజు తదితరులు పాల్గొన్నారు జేఏసీ ఆధ్వర్యంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని హైకోర్టు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల పైన నలభై రెండు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉందో దీనిని లిక్ వేస్తూ ఏదైతే స్నేహిల్సిందో దీన్ని నిరసిస్తూ పద్దెనిమిదవ తారీఖున రాష్ట్ర బంధు బీసీ సంఘాలు ఇచ్చిన దానికి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ పద్దెనిమిది తారీఖున సిపిఐ పార్టీ శ్రేణులు నాయకులు అనుబంధ కార్మిక ప్రజా సంఘాల నాయకులు కార్యకర్తలు నేతలు పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అదే కాకుండా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత గతంలో కుల గణన వివహిక జరిగింది ఏదైతే డెడికేట్ కమిటీ సిఫార్సుల మేరకు నలభై రెండు శాతం బీసీలకు విద్యా ఉద్యోగాలు రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభ లోపల జీవోలను తీసుకొచ్చిన పరిస్థితి ఉంది ఆ జీవోలను సంబంధిత రాష్ట్ర గవర్నర్ వద్ద రాష్ట్రపతి వద్ద కేంద్రంలో బీజేపీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి వెనుక పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడైనా బీసీ సోదరుడు బీసీ జనాభా ఈరోజు గమనించాల్సిన పరిస్థితి ఉంది అంటే బీసీ బిడ్డలు ఒక వార్డు మెంబర్ కావద్దా ఒక ఎంపీటీసీ కావద్దా ఒక సర్పంచ్ కావద్దా ఒక జడిపి కావద్ద కావద్దా ఒక జడిపి చైర్మన్ కావద్దా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అనుతా ఉన్నాం కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ ఎంట్రెస్ స్పందించి ఈ నలభై రెండు శాతానికి గవర్నర్ వద్ద పెండింగ్ బిల్లు కానీ రాష్ట్రపతి వద్ద పెండింగ్ బిల్లు కానీ ఆమోదించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకోసం అంటే ఈరోజు బీసీలు దయనీయమైన పరిస్థితులలో రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా వెనుకబడకపోతున్నది తీసులను